Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మ్యాటర్లోకి వస్తే కనుక మెగా డిఎస్సికి సంబంధించి రీసెంట్గా జరుగుతున్న యాక్టివిటీస్ గురించి అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని ఏం చేసినా కూడా ప్రభుత్వం అనేది యాజ్ పర్ నోటిఫికేషనే కంప్లీట్గా రిక్రూట్మెంట్ అనేది చేయబోతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎన్ని రోజులు ధర్నాలు చేసిన దాన్ని కూడా ఎలాంటి ఫలితం లేకుండా ప్రభుత్వం అనేది అయితే వ్యవహరిస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే కనుక ఎన్ని రోజులు నలభై ఐదు రోజులకైతే కుదించారు, సమయం అనేది తొంభై రోజులకైతే పొడిగించలేదు. సో ఎగ్జామ్స్ అనేవి చాలా దగ్గర పడినాయి. అభ్యర్థులందరూ కూడా ఎప్పుడైతే నోటిఫికేషన్లో అనౌన్స్ అయితే చేశారో ఆ డేట్స్లలో సంబంధించి పరీక్షలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి తప్పకుండా మంచిగా ప్రిపేర్ అవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మేబీ ఇంకా దానికి సంబంధించి గడువు అయితే ఎక్స్టెండ్ అయితే కాకపోవచ్చు, చెప్పలేం. మరి అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో దానికి సంబంధించి వినతులు కానీ మెయిల్స్, ట్వీట్స్ విద్యాశాఖ మంత్రి గారికి చేసినప్పటికీ ఆయన వాటికి స్పందిస్తేనే దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మేబీ ఒక్కటి నేను కూడా అదే భావిస్తున్నాను, ఏంటంటే నార్మలైజేషన్ ప్రక్రియ విధానం ఏదైతే ఉందో దాన్ని అయితే తొలగించి ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే కనుకైతే కంప్లీట్గా ఒక ప్రాపర్ డిఎస్సి అంటే న్యాయపరమైన డిఎస్సి అనేది అభ్యర్థులకు అందించబోతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో పోస్టులు అవుతున్నాయి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి కాబట్టి నార్మలైజేషన్ విధానం తీసేస్తే ఎవరికి ఎంతవరకు మార్క్స్ వచ్చినాయో అంతవరకే ఉంటాయి. సో నార్మలైజేషన్ విధానం అంటే ఏంటంటే మంచి స్కోర్ అయినా వచ్చిన వారికి పేపర్ ఈజీ ఉందని చెప్పేసి దాంట్లో మార్క్స్ తీసివేయడం, నెగిటివ్ స్కోర్, యాడ్ స్కోర్, ఇట్లా చాలా విషయాలు అయితే ఉంటాయి కాబట్టి నార్మలైజేషన్ విధానం వల్ల. సో అదొకటి తీసేసి ఒకే జిల్లా ఒకే పేపర్ అయితే పెట్టాలని భావిస్తున్నాను. సో మేబీ ఇది గైస్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక ప్రతి ఒక్కరు కూడా ట్వీట్స్ అయితే చేయడం అయితే ఆపకండి. ఇక వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.